పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత తిరిగి తీగలు వేసినట్లయితే రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా, ఉంటే ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఫీల్డ్ లెవెల్లో రైతులు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఈ రైతు వీడియోలో కనిపిస్తున్న ఆవులు కొనుగోలు చేయడం జరిగింది. ఆ ఆవులని 6 నెలల క్రితం బుల్తో క్రాస్ చేయించారు. అయితే రైతులు కొన్ని తీసుకురావడం వల్ల అది ఈరోజు తీగలు వేస్తుంది. తీగలు వేస్తున్నప్పుడు రైతు దానికి ఏదో ఇంజెక్షన్ వేయించాలని హాస్పిటల్ తీసుకొచ్చారు. సో రైతులు ఖచ్చితంగా ముందు ఏదో ఇంజెక్షన్ వేసే ముందు డాక్టర్ గారితో చెక్ చేయించాలి. సో అది చూడి ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాతనే ఏదో ఇంజెక్షన్ వేయించాలి. లేదంటే చూడి ఉన్న వాటికి గనక ఏదో ఇంజెక్షన్ వేస్తే ఆ సర్వైకల్ సీల్ అనేది ఓపెన్ అవ్వడం వల్ల అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ రైతు ఈరోజు హాస్పిటల్ తీసుకొచ్చిన వెంటనే ముందుగా దానికి చెక్ చేయడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు అయితే 6 నెలల చూడిది. కానీ రైతులు ఎప్పుడైతే బుల్ క్రాస్ అయిందో తర్వాత దాన్ని వెరిఫికేషన్ చేయడం మర్చిపోయారు. దానివల్ల రైతులకు అది ప్రెగ్నెంట్ అని తెలియదు. కానీ ఈరోజు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అదే ప్రెగ్నెంట్ ఉంది. మరి తీగలు వేస్తుంది కదా అని రైతు అడగడం జరిగింది. తీగలు అనేవి చూడి మీద రావడాన్ని gestational heat అంటే chudi eda అంటారు. సో ఇలా chudi eda రావడానికి ముఖ్యమైన కారణాలు, ఎప్పుడైతే ఆవులలో ప్రెగ్నెన్సీ మెయింటైన్ చేసే హార్మోన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఇలా ఈ తీగలు అనేది వేస్తుంటాయి. సో ఇలా తీగలు వచ్చినప్పుడు రైతులు ఆందోళన చెందకుండా డాక్టర్ గారితోటి ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్ ఇంజెక్షన్స్ ఉంటాయి. ఈ ఇంజెక్షన్లని కండకు వేయించినట్లయితే చూడిపోకుండా అలాగే మొత్తం పూర్తిగా జెస్టేషన్ పీరియడ్ మొత్తం అంటే చూడికాలం మొత్తం గర్భం మోసే అవకాశాలు ఉంటాయి. సో ఈ చిన్న ట్రిక్ కనుక రైతులు ఫాలో అయినట్లయితే, అలాగే సకాలంలో డాక్టర్ గారిని సంప్రదించినట్లయితే ఆవులలో కానీ గేదెల్లో కానీ చూడిపోకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదైనా గేదెకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత లేదా ఆవులకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత ఖచ్చితంగా 90 రోజుల తర్వాత దాన్ని చూడి పరీక్ష చేయించినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉత్పన్నం కాకుండా ఉంటాయి. కాబట్టి రైతులు చూడి గేదెలు ఇలా ఎదతీగలు వేసినట్లయితే ఆందోళన చెందకుండా ఖచ్చితంగా ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ వేయించాలి. ఎప్పుడైతే ఆవులు మరియు గేదెల్లో ఈ ప్రొజెస్ట్రాన్ అనేది తక్కువ అవుతుందో ఆవులు చూపించే లక్షణాల్లో ఇది చాలా ముఖ్యమైనది. సో అవి ఈ లక్షణాలు చూపించేటప్పుడు రైతులు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అలాగే కొన్నిసార్లు 7 నెలల చూడిది, 8 నెలల చూడి ఆవులు తీగలు వేస్తుంటాయి. అలాంటి సమయంలో కూడా ఇదే ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉంటాయి.
దీనితో పాటుగా ఎక్స్ట్రాగా ఈ నెయ్యి దిగడం వంటి లక్షణాలు చూస్తుంటాము. అంటే ఈ మానం దగ్గర రౌండ్గా గుండ్రంగా కనిపిస్తుంటుంది, అది రావడానికి కూడా ఇదే కారణం. సో రైతులు అలాంటి టైంలో కాల్షియం ఇంజక్షన్లను కండకు కానీ లేదా నరానికి ఎక్కించుకొని ఈ ప్రొవిషన్ వంటి ఇంజక్షన్లు వాడుకోవాలి. సో ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాడి పశువులను కాపాడుకోవచ్చు.